Praise the Lord. బైబిల్లోని ప్రతి పుస్తకం యొక్క ప్రధాన అంశం పాత నిబంధన. పాత నిబంధనలో ఆది కాండం అంటే ఆరంభం, సృష్టి వివరణ, హెబ్రీ జాతి ఆరంభం. నిర్గమకాండం హెబ్రీ జాతి విమోచన, లేవియాకాండం యాజకత్వం, సంఖ్యాకాండం అరణ్యం గుండా వాగ్దాన దేశానికి ప్రయాణం, ద్వితీయోపదేశకాండం కనానులో ప్రవేశించడానికి ఇశ్రాయేలు సిద్ధపాటు, యెహోషువ కనానును ఆక్రమించుకోవడం, న్యాయాధిపతులు కనాను దేశంలో మొదటి మూడు వందల ఏళ్ళు, రూతు గ్రంథం దావీదు వంశానికి పునాది, మొదటి సమూయేలు ఇశ్రాయేలులో రాజరిక ఆరంభం, తొలి రాజైన సౌలు, రెండో సమూయేలు రాజైన దావీదు రాజ్యాధికారం, మొదటి రాజులు సొలొమోను అతని వారసులు ఇశ్రాయేలు చీలిక, రెండవ రాజుల గ్రంథం చీలిన రాజ్యం, మొదటి దినవృత్తాంతుల గ్రంథం దావీదు రాజు పాలన, రెండవ దినవృత్తాంతముల గ్రంథం దక్షిణ రాజ్య చరిత్ర, ఎజ్రా బబులోను చెర నుండి తిరిగి రావడం, నెహెమ్యా యెరూషలేమును తిరిగి నిర్మించడం, ఎస్తేరు ఇశ్రాయేలు పట్ల దేవుని ఏర్పాటు, యోబు గ్రంథం శ్రమల్లో దేవుణ్ణి సేవించడం, కీర్తనలు ఇశ్రాయేలు గీతాలు, సామెతలు సొలొమోను జ్ఞానం, ప్రసంగి లోక జీవితం యొక్క వ్యర్థత, పరమగీతములు నిజమైన దివ్య ప్రేమ, యెషయా గొప్ప మెస్సయ ప్రవచనం, ఇర్మియా చివరిసారిగా యెరూషలేమును రక్షించే ప్రయత్నం, విలాప వాక్యములు యెరూషలేము శ్రమల గురించి ఏడ్చుట, యెహెజ్కేలు తీర్పు మరియు మహిమ, దానియేలు దేశాల ఉత్థాన పతనాలు, హోషేయ ఇశ్రాయేలు విశ్వాస భ్రష్టత్వాన్ని చూపడం, యోవేలు ఇశ్రాయేలు తీర్పు మరియు దాని చివర దీవెనలు, ఆమోసు అన్యులకు ఇశ్రాయేలుకు తీర్పు, ఇశ్రాయేలు పునరుద్ధరణ, ఓబద్యా ఎదోము మీద తీర్పు, యోనా నినివే మీద తీర్పు, దాని మారు మనస్సు, మీకా బెత్లెహేం మెస్సియా జన్మస్థలం అవుతుందని ప్రవచనం, నహూము నినివే నాశనాన్ని గురించి ప్రవచనం, హబక్కూకు నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును, జెఫన్యా శేషించిన ఇశ్రాయేలీయుల ద్వారా దేవుని తీర్పు దీవెన, హగ్గయి మందిరాన్ని తిరిగి నిర్మించటం, జెకర్యా ఇశ్రాయేలు అంత్యదినాలు, మలాకి ఇశ్రాయేలుకు చివరి సందేశం. ఇదంతా కూడా పాత నిబంధనటువంటి పుస్తకాల యొక్క మరి వారి యొక్క ప్రధాన అంశాలన్నమాట ఇవన్నీ కూడా.